గుడ్ మార్నింగ్ అండి. మన కంపెనీ victous life sciences కంపెనీకి సంబంధించి COREORACV వి ప్రోడక్ట్ వాడి మంచి ఆరోగ్యాన్ని తీసుకున్న సతీష్ కుమార్ సోలిపూర్ సతీష్ చారి గారు వాడి మంచి రిజల్ట్ తీసుకున్నారు.
సతీ సతీచారి.
మరి ఆ రిజల్ట్ ఏంటో వారి మాటల్లోనే తెలుసుకుందాం. మీరు ఇది వాడక ముందుకు మీ బాడీ ఎలా ఉంది, మీకు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారు?
నాకు దురద ఉండే దురద ఉండే ప్లస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది.
కొంచెం గట్టిగా చెప్పు. ఓకే,
కొంచెం గుండె దడ కూడా బాగుండే. ట్యాబ్లెట్స్ వాడుతున్నా, హాస్పిటల్కి వెళ్తున్నా, బీపీ షుగర్ రెండు ఉన్నాయి. ఇది వాడినాక ఫస్ట్ ఒక బాటిల్ వాడిన తర్వాత కంప్లీట్ దురద తగ్గిపోయింది. కంటిన్యూగా ఇప్పుడు వాడుతున్నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిపోయింది కంప్లీట్గా.
దురద తగ్గిపోయింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గింది.
దురద కంప్లీట్ తగ్గింది, ఏం లేకుండా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిపోయింది.
ఓకే,
హార్ట్ బీట్ కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంది ఇప్పుడు.
హార్ట్ బీట్ కూడా కంట్రోల్కి వచ్చింది, అప్పటిలాగా లేదు ఇప్పుడు.
కంట్రోల్కి వచ్చింది. చాలా అప్పట్లాగా లేదు, ఇప్పుడు చాలా కంట్రోల్లో ఉంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఎన్ని బాటిల్ వాడావు?
ఓకే, వాడచ్చు బాటిల్. ఇప్పుడు నేను కంప్లీట్గా మూడు వాడినాం మూడు వాడినాం.
మూడు వా మూడు బాటిల్ వాడినావు.
నేను వాడుతున్నా, మా మిస్సెస్ వాడుతుంది, పిల్లలు కూడా వాడుతున్నారు. నాతో పాటుగా మా అత్తమ్మకి కూడా ఇచ్చిన, ఆమె కూడా నడుము నొప్పి తగ్గింది.
అత్తమ్మకు నడుము నొప్పి తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఈ బాటిల్ పైన మీ యొక్క ఒపీనియన్ ఏంటి?
వాడచ్చు, బాడ బాటిల్ కంపల్సరీ వాడాలి, ఆరోగ్యంగా ఉండవచ్చు.
ఎవరు వాడాలి?
అనారోగ్యంగా ఉన్న వాళ్ళు వాడచ్చు, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఆరో ఆరోగ్యం ఖరాబ్ కాకుండా కూడా వాడచ్చు
ఎస్, ఆరోగ్యం ఖరాబ్ కాకుండా ఉండడానికి వాడచ్చు.
వాడచ్చు.
మరి ఇప్పుడు మీరు ఎంతమందికి రెఫర్ చేస్తున్నారు ఇక్కడ నుండి?
చేస్తారు ఇప్పటి నుండి.
అంతేనా? Right, thank you. మంచి ఆరోగ్యం తీసుకుని తను తీసుకున్న బెనిఫిట్స్ ఇంకా పది మందికి షేర్ చేస్తా అంటున్నారు శ్రీ సతీష్ చారి గారు. Thank you. A bottle పైకి కనవల్లే, పైకి చూపెట్టలే, చూపించావా?
చూపించిన చూపించిన.